ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. పదవ తరగతి విద్యార్థులకు నోటు పుస్తకాల పంపిణీ. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శిపట్నం లయన్స్ క్లబ్ ఆఫ్ దర్శి స్నేహ ఆధ్వర్యంలో అరవై మంది పదో తరగతికి చెందిన పొదిలి రోడ్లో ఉన్న స్థానిక సెయింట్ జేవియర్స్ స్కూల్ విద్యార్థులకు లయన్ బిజ్జం నాగార్జున రెడ్డి ఉచితంగా పదో తరగతి పరీక్షా మెటీరియల్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లయన్స్ క్లబ్ సభ్యులు నాగార్జున రెడ్డి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు నైతిక విలువలతో మంచి పౌరులుగా సేవాగుణం అలవర్చుకోవాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమానికి జిల్లా environment chairperson Kalluri Vidyasagar Reddy, Lions Club of Darsi Sneha secretary Panuganti B V Satyanarayana Gupta, club సభ్యులు చింతా తిరుపతి రెడ్డి, మానవతా సేవా సంస్థ అధ్యక్షులు మరియు Lions Dhanireddy Venkatareddy, Ambati Govindareddy, Saint Xavier's school principal father Michael Raj మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఈ రోజు మనకి ఇవన్నీ సమకూర్చేటటువంటి లయన్ బిజ్జం నాగార్జున రెడ్డి గారు కూడా సగౌరవంగా వేదిక రావడానికి కోరుతున్నాను. నాగార్జున రెడ్డి గారు, ఇవన్నీ మనకి బిజ్జం నాగార్జున రెడ్డి గారు మీకు స్పాన్సర్ చేస్తున్నారమ్మా. వారు
కానీ నేను ఇయ్యలేదు. వీళ్ళు ఈరోజు మన కోసం ఇవన్నీ తెచ్చి, thank you so much, మా కోసం ఇవి చేస్తున్నారు. ఇవన్నీ ఇచ్చి ఆల్ the best చెప్తున్నారు. మనం కూడా దానికి తగ్గట్టు ఎగ్జామ్స్ మంచిగా రాసి మంచి.